Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
ఈ రోజుల్లో అబద్ధాన్ని నమ్మినంత సులభంగా నిజాన్ని నమ్మటం లేదు తల్లి ఈ లోకం. ఈ రోజుల్లో ఎవరినీ కూడా ఎక్కువగా నమ్మకూడదు. అలా నువ్వు నమ్మిన వాళ్లే నిన్ను వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోతూ ఉంటారు. సమయాన్ని బట్టి మన నీడనే మారిపోతుంది. ఇక మనుషులు మారిపోవటంలో వింతేముంది? దైవం కోసం అన్వేషణ చేస్తూ ప్రపంచమంతా తిరిగాడు ఒక భక్తుడు. అలా తిరుగుతూ తిరుగుతూ ఎందరినో ఎన్నో సందేహాలు అడిగాడు. కానీ మనసుకి వారి సమాధానాలు రుచించలేదు. ఇలా ఉండగా ఒకనాడు ఒక మహర్షి ఇతడికి తారసపడ్డాడు. అప్పుడు ఇద్దరి మధ్య జరిగిన సంభాషణ ఇది. స్వామి, పరమాత్ముడు ఎక్కడ ఉన్నాడు, అసలు ఎలా ఉంటాడు అని అడిగాడు. అప్పుడు ఆ మహర్షి చిరునవ్వు నవ్వుతూ, నీ సందేహం త్వరలోనే తీరుతుంది నాయనా అంటూ ఒక మహావృక్షం చూపించి, అది ఏమిటి నాయనా అని అన్నాడు. అది వృక్షం. ఓహో, వృక్షమా? ఎలా వచ్చింది? విత్తనం ద్వారా వచ్చింది స్వామి. సరే, అక్కడ పలుగు ఉంది, తీసుకుని ఆ చెట్టు పునాది త్రవ్వు అన్నాడు. అయ్యో, ఎందుకు స్వామి? ఆ మహావృక్షం కదా, త్రవ్వితే చచ్చిపోతుంది. చచ్చిపోతుంది కాదు, కానీ ఆ విత్తనం ఎలా ఉందో చూడాలని ఉంది. అయ్యో స్వామి, అదెలా సాధ్యమవుతుంది? విత్తనం నుండి చెట్టు వస్తుంది అన్నావు, విత్తనం చూడలేమా? అదేంటి స్వామి, విత్తనమే చెట్టు, చెట్టుకి విత్తనానికి తేడా లేదు, విత్తనం ప్రత్యేకంగా ఉండదు కదా అన్నాడు ఆ భక్తుడు. ఇదే నాయనా నీ సందేహానికి సమాధానం. అదెలా స్వామి? విత్తనం అనేది పరమాత్మ, ఆ పరమాత్మే వృక్షం, అనగా సృష్టి. సృష్టి వేరు, పరమాత్మ వేరు కాదు. ప్రతి అణువులో పరమాత్మ ఉన్నాడు. సృష్టి నుండి పరమాత్మని వేరు చేసి చూడలేము. మరి విగ్రహారాధన ఎందుకు స్వామి? పరమాత్మని తెలుసుకోవాలి అంటే సాధకుడికి ఒక ఆకారం కావాలి. సృష్టి మొత్తం వ్యాపించి ఉన్నాడు కనుక ధ్యానం చెయ్యమంటే ఎలా చేస్తాడు? ఏమీ అర్థం కాదు. అదే ఆ పరమాత్ముడికి ఒక రూపం, ఒక వర్ణన కల్పితే సాధకుడు ఆ ఆకారాన్ని, ఆ వర్ణాన్ని తన ధ్యానంలో చూస్తాడు. ధ్యానం నిలబడుతుంది. అంతే తప్ప శూన్యంలోకి చూస్తూ ధ్యానం చేస్తే సాధకుడికి చీకటి తప్ప ఏమీ అర్థం కాదు. అందుకే పూర్వం మహర్షులు వేదాన్ని ఆధారంగా చేసుకుని వేదం వర్ణించిన విధంగా పరమాత్ముడికి ఒక రూపం కల్పించి సృష్టిలో ఉన్న పరమాత్మ శక్తిని ఆ విగ్రహంలో నిక్షిప్తం చేశారు. కొన్ని చోట్ల ఆయనే స్వయంభువై వెలిసి భక్తులను అనుగ్రహించాడు. అంతే తప్ప ప్రత్యేకంగా అంటూ పరమాత్ముడు ఎక్కడా లేడు. సృష్టిలో ఉన్న ప్రతి అణువులో ఉన్నాడు. సాధకులను ఉద్ధరించే నిమిత్తం విగ్రహారాధన ఏర్పాటు చేయబడింది. భగవంతుడు నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, ఈ ప్రకృతిలో ఉన్నాడు. అంటే సామాన్య భక్తుడు భగవంతుణ్ణి దర్శించలేడు, సాధ్యం కాదు. అందుకే రూపం, దానికి దీపం, ధూపం, నైవేద్యం, నివేదన, పుష్పాలంకరణ ఇలా అనేక సేవలు ఏర్పాటు చేసి భగవంతుడికి దగ్గరికి భక్తుణ్ణి, సామాన్య సాధకులని తీసుకెళ్లే మార్గం చూపారు తప్ప విగ్రహమే దైవం కాదు. కానీ భగవంతుడు తెలుసుకోవటానికి, మనల్ని మనం తెలుసుకోవటానికి ఇలాగే చెప్పాలి. మన పురోహితులు విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసి అందులోకి ఆ పరమాత్మను సూక్ష్మ రూపంలో తీసుకురాగలరు. అప్పుడు విగ్రహంలో ఆ తండ్రి పరమాత్మ సూక్ష్మ రూపంలో దర్శనమిస్తారు. మనం స్వచ్ఛమైన మనసుతో, పవిత్రమైన ఆలోచనలతో కోరుకున్న కోరికలు తీరుస్తాడు. విగ్రహారాధన అది ఒక మార్గం, దాని నుండి ముందుకు వెళ్ళాలి. అంతే తప్ప విగ్రహారాధన దగ్గరే ఆగితే భగవంతుణ్ణి ఎన్నటికీ తెలుసుకోవటం సాధ్యం కాదు. స్వామి, భగవంతుడి యొక్క ఆస్తులు భగవంతుడే రక్షించుకోలేకపోతే భక్తులని ఏమి రక్షిస్తాడు? భగవంతుడు నాకు ఇది కావాలని ఎప్పుడూ అడగలేదు. ఒకరు విగ్రహం పెట్టారు, మరొకరు గుడి కట్టారు, మరొకరు తన దగ్గర ఉన్న డబ్బుతో వజ్రాలు కూర్చిన నగలు చేయించి దర్జాగా వచ్చి అలంకరించారు, మరొకరు దొడ్డిదారిలో వచ్చి తీసుకెళ్లారు. భగవంతుడిని ప్రతిష్ఠించటం దగ్గర నుండి అలంకరించటం వరకు అన్నీ చేసిన మనమే వాటిని కాపాడుకోవాలి. కానీ భగవంతుడి మీద నిందలు వేస్తే మనకే అపచారం. పరమాత్ముడికి మట్టిగడ్డ అయినా వజ్రమైనా తేడా లేదు. ఎందుకంటే రెండిట్లో ఉంది తనే కనుక. నగలు పెట్టిన వాడిలో ఉన్నాడు, దోచుకెళ్ళిన వాడిలోనూ ఉన్నాడు. తన భక్తుల్ని ఎవరైనా బాధలకు గురిచేస్తే తప్ప మిగిలినవి ఏమీ ఆ పరమాత్మ పట్టించుకోడు. శివయ్య, అందర్నీ చల్లగా చూడవయ్యా.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.